మీ ఊరు ఏంటండి?
జగ్గన్నతోట ప్రభల తీర్థం అండి. ఇది
ఎన్ని ఉంటాయండి మొత్తం?
మొత్తం 11 ప్రభలు వస్తాయండి.
ఏకరుద్రులు 11 రుద్రులు.
400 సంవత్సరాల్లో
ఎప్పుడైనా ఆగిందండి ఇదంతా?
ఈయన 10వ రుద్రుడు.
ప్రభల తీర్థం 11 Ekadasa Rudrulu వస్తాయండి.
ఈ మధ్యన దీన్ని రాష్ట్ర పండుగ కూడా చేశారు దీన్ని.
మాది గంగలకుర్రు.
గంగలగురు అని.
ఒకవేళ ఆగితే పరిస్థితి మామూలుగా ఏమనుకుంటారండి ఇక్కడ?
ఇంచుమించు అష్టాదశ రుద్రులు ఈ మొత్తం. ఒక
సర్వేజనా సుఖినో భవంతు.
మీకు 11 పేర్లు అని తెలుసా అండి?
11 అంటే
అదృష్టవంతుడు నువ్వు ఈ ఊర్లో పుట్టినందుకు. హలో కోనసీమ వాసులారా, గోదావరి ప్రజలారా, ఆంధ్ర వాసులారా, మన జగ్గన్నతోట ప్రభల తీర్థం వీడియోకి మీకు స్వాగతం, సుస్వాగతం. మనం వచ్చేటప్పటికి జగ్గన్నతోట ప్రభల తీర్థానికి మనం వెళ్తున్నాం. ఇప్పుడు పల్లెవేల అనే గ్రామం నుంచి వెళ్తున్నాము. ఈ ఊర్లో బాదం పూరి అనేది చాలా ఫేమస్, కానీ నేను ట్రై చేయలేకపోయాను. వెళ్తూ వెళ్తూ మన జగ్గన్నతోట ప్రభల తీర్థం గురించి మాట్లాడుకుంటూ వెళ్దాం. ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థానికి 476 సంవత్సరాల ఘన చరిత్ర ఉంది. 476 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఘనంగా జరుపుకుంటున్నాం. మన జగ్గన్నతోట ప్రభల తీర్థాన్ని 2026 సంవత్సరం అనగా ఈ సంవత్సరాన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగగా గుర్తించారు. అందుకే ఎక్కడో ఉన్న తెలుగు వాళ్ళు కోనసీమలో జరిగే జగ్గన్నతోట ప్రభల తీర్థం చూడడం కోసం జనాలు తరలి వస్తున్నారు. అందుకే ఇక్కడ ఇంతలా ట్రాఫిక్ ఉంది. కొన్ని విషయాలు ప్రేమతో చెప్తున్నాను. ఎవర్రా మీరంతా, ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారా? అక్కడి నుంచి మా జర్నీ వక్కలంక అనే గ్రామానికి వెళ్తున్నాము. ఈలోపు జగ్గన్నతోట అంటే ఏంటో తెలుసుకుందాం. శ్రీ వాత్సవాయి జగన్నాథ మహారాజు అనగా జగ్గన్న. అయితే ఈ తీర్థం ఆ తోటలో జరగడం వల్ల ఆ ప్లేస్కి జగ్గన్న తోట అనే పేరు వచ్చింది. మేము వెళ్ళేదారిలో కుంజివారి లంక ఆ గ్రామం వారి ప్రభ కనిపించింది. అయితే ఈ ప్రభ ఎక్కడికి వెళ్తుందో తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. అప్పుడే వక్కలంక బ్రిడ్జ్ దగ్గర నుంచి వక్కలంక వెళ్ళే దారిలో శ్రీ విశ్వేశ్వర స్వామి వక్కలంక గ్రామ ప్రభ అయితే కనిపించింది. మేము ఊర్లోకి వెళ్ళేలోపు ఈ ప్రభను లేపేశారు, అందుకే మాకు దారిలోనే కనిపించింది. కానీ విషయం ఏంటంటే ఒక అద్భుతమైన సీన్ అయితే కనిపించింది. ఎందుకంటే ఆ కట్టగా మేము వెళ్ళే టైంకి ఆ ప్రభ అయితే రొటేషన్ అవుతుంది, కరెక్ట్గా రోడ్ తిరుగుతూ ఉంది. సో నాకు చాలా బాగుంది ఈ లొకేషన్ అయితే.
ఇలానే అరిచినట్టు అస్సర్వ సర్వ అస్సర్వ సర్వ అస్సర్వ సర్వ అస్సర్వ సర్వ అని అరుచుకుంటూ ఊరేగింపులోకి తీసుకెళ్తూ ఉంటారు అనమాట. జగ్గన్నతోట Prabhala Teertham అంటే ముందుగా చెప్పిన జగ్గన్నతోట అనే ప్లేస్లో 11 గ్రామాల నుంచి 11 Ekadasa Rudrulu జగ్గన్నతోట అనే ప్లేస్కి ఊరేగింపులాగా తీసుకుని వస్తారు. 11 Ekadasa Rudrulu అనగా శ్రీ వ్యాఘ్రేశ్వర స్వామి వ్యాఘ్రేశ్వరం విశ్వేశ్వర రుద్ర, శ్రీ మీనాక్షేశ్వర స్వామి కే పెద్దపూడి మహాదేవ రుద్ర, శ్రీ ఆనంద రామేశ్వర స్వామి ఇరుసుమండ త్రయంబక రుద్ర, శ్రీ విశ్వేశ్వర స్వామి వక్కలంక త్రిపురాంతక రుద్ర, శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి నిడునూరు త్రికాగ్నికల రుద్ర, శ్రీ రాఘవేంద్రేశ్వర స్వామి ముక్కామల కాలాగ్ని రుద్ర, శ్రీ భోగేశ్వర స్వామి మొసలపల్లి నీలకంఠ రుద్ర. 8 శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి పాలగుమి మృత్యుంజయ రుద్ర. 9వది శ్రీ విశ్వేశ్వర స్వామి రుద్ర గంగల్కూరు అగ్రహారం సర్వేశ్వర రుద్ర. 10వది శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి గంగల్కూరు సదాశివ రుద్రుడు. 11వ రుద్రుడు శ్రీ అభినవ వైగ్రేశ్వర స్వామి పుల్లేటికూరు శ్రీమన్ మహాదేవ రుద్రుడు. ఈ 11 Ekadasa Rudrulu నిర్విరామంగా 476 సంవత్సరాల నుంచి జగ్గన్న తోటకి చేరుతూనే ఉన్నాయి, అది ఘనంగా వెళ్తూనే ఉన్నాయి. నేను ఒకరితో ఇంటరాక్ట్ అయ్యాను, ఒకసారి ఆ వీడియో చూడండి.
చాలాలోంచి వెళ్తాయి కదా
గంగలకుర్రు ప్రభ అది.
గంగలపర్రు.
గంగలకుర్రు ప్రభ వస్తుంది.
అది 3ంటికి స్టార్ట్ అవుతా.
3 గంటలకు వస్తుంది. గంగలకుర్రు ప్రభ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది.
గంగలపర్రు మొత్తం
ఈయన మా బావగారు, ఇటు చూడండి, ఈయన మా బావగారు.
చెప్పండి, అది చెప్పండి. యూట్యూబ్లో వస్తారు మీరు అందరూ.
అక్కడి నుంచి మేము ముక్కామల సెంటర్కి అయితే వచ్చాము. ఎందుకు వచ్చామో తెలుసా? మన ప్రభలు ఊరేగింపు అక్కడ ఘనంగా జరుగుతుంది. ఎందుకు? అక్కడ మన కోనసీమ కుర్రోళ్ళు తీన్మార్ డ్యాన్సులు హంగామా మామూలుగా ఉండదు అనమాట. అందుకే చూడడానికి వెళ్తున్నాము.
సో మీరు చూడొచ్చు ఇప్పుడే.
మీరేంటయ్యా కరెక్ట్గా నేను వచ్చే టైంకి ఆపేశారు. మీరు చూడొచ్చు అక్కడ వక్కలంక గ్రామం ప్రభ అయితే ఆ ముక్కామల ఊర్లోంచి ముక్కామల సెంటర్కి అయితే వస్తుంది.
వక్కలంక ప్రభ దాటేదాకా ఈ కుంజువారి లంక ప్రభ అయితే దాటలేదు. ఎందుకు దాటలేదు మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు చూడొచ్చు, వక్కలంక గ్రామ ప్రభ అయితే అక్కడి నుంచి వస్తుంది, కానీ కంజువారి లంక ప్రభ అయితే ఇక్కడే సెంటర్లో ఉంది. ఎందుకు ఇలా చేస్తున్నారో మీకైనా తెలిస్తే నాకు డీటెయిల్గా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
వచ్చేటప్పటికి వాకలంక ప్రభ రెండు ఇక్కడ ముక్కామల సెంటర్లో కలుస్తుంది.
ఈలోపు వక్కలంక గ్రామం ప్రభ అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది, కానీ కొంజువారి లంక ప్రభ అయితే ఇంకా అక్కడే ఉంది. దీనికైనా మీకైనా తెలుస్తున్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలా కొంచెంసేపు అక్కడ ఉండి తర్వాత అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళాం. మీకు వెళ్ళే దారిలో చూపిస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే మేము జగ్గన్న తోటకి వెళ్దాం అనుకున్నాం, కానీ మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ మేము ఇదే సెంటర్ నుంచి వెళ్ళాం, ఇప్పుడు బ్యాక్ నుంచి వెళ్తున్నాం. అలా ముక్కామల సెంటర్ దాటిన తర్వాత పెద్దపాలెం అని ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ దాటిన తర్వాత పాలగుమ్మి అని ఒక ఇంకో విలేజ్ ఉంటుంది అనమాట. ఈ పెద్దపాలెం పాలగుమ్మి విలేజెస్ నుంచి కూడా ప్రభలు వెళ్తాయి. ఇంకో విషయం ఏంటంటే పాలగుమ్మి ముందు ఒక సెంటర్ ఉంటుంది అనమాట, అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. మేము ఆ రోడ్లోనే వెళ్ళాం, కానీ ఏంటంటే ఇక్కడ చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది. నేను ముందే చెప్పాను కదా, హైదరాబాద్ ట్రాఫిక్ మొత్తం మన కోనసీమ వచ్చేసిందని చెప్పి. మీరు చూడొచ్చు, ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇల్లులు అంత అందంగా ఉన్నాయి, అట్లాగే పచ్చదనం కూడా అలాగే ఉందన్నమాట. లిటరల్లీ చెప్తున్నా కదా, అటుపక్క చెట్లు ఇటుపక్క చెట్లు, కొబ్బరి తోటలో కూడా ఇల్లులు ఉన్నట్టు అనిపించింది. అంటే అవి జనరల్గా కొబ్బరి తోట ఏం కాదు, ఇళ్ళ దగ్గర అంతలా కొబ్బరి చెట్లు ఉంటాయి అన్నమాట. కోనసీమలో మనం ఎక్కడ చూసినా ఇట్లాంటి అందాలు అయితే పక్కా ఉండే అన్నమాట. అసలుకే మనం ఉన్నది అంబాజీపేట ఏరియా. అంబాజీపేటలో ఏమంటే మీ అందరూ తెలుసు, కొబ్బరికాయల బిజినెస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే చెప్తున్నా కదా, కోనసీమ అంటే కొబ్బరి చెట్లు. నిజంగా చెప్తున్నాను కదా, ఎక్కువ చెప్తున్నాను అనుకోమాకండి. నాకు కోనసీమలో నచ్చేది కొబ్బరి చెట్లు, మనుషులు.
సో మేము అలా ముందుకు వెళ్ళే దారిలో ఏంటంటే ఇంకొక ప్రభ కనిపించింది. ఈ ప్రభ కూడా మన జగ్గన్న తోటే వెళ్తుంది అనమాట. అందుకని చెప్పి జనం ఆ ప్రభను ఫాలో అవుతూ ఉన్నారు. మనం తెలుసుకుందాం. అసలు యాక్చువల్గా ఇప్పుడు దాకా నేను ప్రభ దగ్గరికి వెళ్ళి జనంతో అంతలా మాట్లాడలేదు. ముందు మాట్లాడడానికి వెళ్ళి ట్రై చేద్దాం ఫస్ట్ జనంతో, లేదంటే అక్కడ ఉన్న మనుషులతో ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం. యాక్చువల్లీ మీకు ఒక విషయం చెప్పాలి, నేను కోనసీమ తిరిగింది ఏంటంటే నా అరికాలతో తిరిగాను అనమాట. అంటే నా చెప్పులు లేవు నా దగ్గర, ఎందుకంటే కొత్తపేటలో నా చెప్పులు పోయినాయి. సో అక్కడి నుంచి ఇట్లాగా మొత్తం జగ్గన్న తోట తర్వాత రోజు అన్నిటికీ నేను చెప్పులు లేకుండానే తిరిగాను. చూసారా ఎంతమంది జనం ఎంత ఓపికతో బయలుదేరుతున్నారో. అసలు ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు నాకు. మనం వచ్చేటప్పటికి ఏంటంటే పాలగుం ప్రభ అనమాట ఇది. సో ఈ ఊరి ప్రభలతో మాట్లాడడానికి ట్రై చేద్దాం మనం. ఇంకో విషయం చెప్పాలంటే ఈ ప్రభ దగ్గర ఈ ప్రభకి వచ్చేటప్పటికి ఇండియన్ ఫ్లాగ్ అనే థీమ్తో కూడా కట్టారనమాట. అది బాగా నచ్చింది నాకు.
చెప్తారా బ్రో? చెప్పండి బ్రో.
అందరికీ నమస్కారం అండి. ఇది మనం అయితే ఇప్పుడైతే మనం జగ్గంతోట వెళ్తున్నాం. మా ప్రభ పాలగుం ప్రభ, శ్రీ సీతారాముల వారి ప్రభ. మనం దగ్గరగా 450 ఏళ్ళ నుంచి మన జగ్గంతోట తీర్థం అనేది జరుగుతుంది.
ఇది జగ్గన్న తోట వెళ్ళే 11 ప్రభలో కాకుండా ఉప ప్రభల్లో 4వ ప్రభ శ్రీ సీతారాముల ప్రభ. ఇది పాలగుమ్మి శ్రీ సీతారామ యువజన సంఘం నిర్మించేటువంటి దాదాపు 61 సంవత్సరాల నుంచి ప్రభ కట్టడం జరుగుతుంది. ఇది ఎప్పుడు కూడా నిరాఘాటంగా ఎప్పుడు ఆగకుండా 62 సంవత్సరాల నుంచి దీన్ని జగ్గన్న తోట తీసుకెళ్ళడం ఆనవాయితీగా జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిల్లలు అయితే భలే అంటే భలే ఫన్నీగా డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పిల్లలంటే అట్లాగే ఉంటుంది. ఇప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా లేదంటే మన ఊర్లో ఏదైనా జాతర జరిగినా పిల్లలే ఆడవాడు అనమాట. అలా పాలగుమ్మి ప్రభ చూసుకున్న తర్వాత ఈ లొకేషన్ గురించి చూశాను. బాబా బా చూడండి, ఆ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇంకో విషయం చెప్పాలంటే ఈ రోడ్లోంచి స్ట్రైట్గా వెళ్ళినా మనకు జగ్గన్నతోట వెళ్ళిపోవచ్చు. కానీ ఏంటంటే మేము గంగలకుర్రు వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. ఫైనల్గా మనం అయితే గంగలకుర్రు అనే గ్రామానికి వచ్చేసాం. ఎందుకు వీడు గంగలకుర్రు అంటే ఎంతలా ఎక్సైట్ అవుతున్నాడో మీకు తర్వాత చెప్తాను. మీరు చూస్తున్నారు మన ముందే ప్రభ అయితే వెళ్ళిపోయింది. ఒక్క సెకండ్ అట్లా వెళ్ళిపోయింది అనమాట. సో దీన్ని క్యాచ్ చేయడానికి మేము చాలా అంటే చాలా తంటాలు పడ్డాం. ఆ తర్వాత విషయం అండి. గంగలకుర్రు గ్రామానికి చేరుకున్న తర్వాత మన చిన్నవాడితో అయితే ఒక చిన్న ఇంటర్వ్యూ చేసుకున్నాను.
నీకు ప్రభల తీర్థం గురించి ఏం తెలుసు?
ప్రభల తీర్థం 11 Ekadasa Rudrulu వస్తాయని. ప్రభల తీర్థం అంతా మొత్తం చాలా బాగుంటుంది.
అదృష్టవంతుడు నువ్వు ఈ ఊర్లో పుట్టినందుకు.
సో ఇలా ఇంటర్వ్యూలు చేసుకుంటూ మన జర్నీ అయితే కంటిన్యూ చేద్దాం. తర్వాత ఇంకో పర్సన్తో నేను మాట్లాడాను.
మామూలుగా ఇప్పుడు ఈ జగ్గన్నతోట ప్రభలు ఉన్నాయి అన్నారు కదండి, ఇప్పుడు ఇవన్నీ ఎన్ని ఉంటాయండి మొత్తం?
అవునండి. మొత్తం 11 ప్రభలు వస్తాయండి.
మీకు 11 పేర్లు అని తెలుసా అండి?
11 అంటే ఒకటి అగ్రహారం అండి, 2 గంగలకుర్రు, 3 మొసలపల్లి.
ఆ, ఆ, ఉమ్, ఆ,
అంటే మొసలపల్లి ఫస్ట్ స్టార్టింగ్ అండి. అది మొసలపల్లి స్టార్టింగ్ అయిన తర్వాత ఉన్నాయన్నీ వెళ్తాయి అనమాట అండి.
ఆ, ఆ,
యాగ్రేశ్వరం అండి, పుల్లెటుకూరు, నెక్స్ట్ పాలగుమ్మ ఒకటి వస్తుంది, నెక్స్ట్ నేదునూరు ఒకటి వస్తుంది, వ్యాఘ్రేశ్వరం ఒకటి అండి.
ఉమ్,
అంతవరకు మనకు తెలుసు.
ఆ.
కే పెదపూడి ఒకటి వస్తుంది.
ఎప్పుడైనా ఆగిందండి ఇదంతా?
ఇప్పుడు ఆగలేదండి, ఇప్పుడు ఆగదండి, ఇప్పుడు ఆగదండి.
ఎప్పుడు ఆగలేదా?
ఎట్టి పరిస్థితుల్లో మాకు తెలిసినంత మట్టి
మామూలుగా ఒకవేళ ఆగితే పరిస్థితి మామూలుగా ఏమనుకుంటారండి ఇక్కడ?
ఆగితే ఏంటంటే కనీసం దేవుడన్నా తీసుకెళ్ళి ప్రభలు అక్కడ చూపించేసి రావాలండి.
ఆ,
లేకపోతే ఊరికి కొంచెం ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ఇది ఒక ఆచారం అండి.
ఉమ్, ఆ.
ఇది అది
నార్మల్గా లైక్ జగ్గన్నతోట అంటే ఏంటి మామూలుగా మేము గూగుల్ మ్యాప్స్లో చూస్తాం మేము ఏంటంటే, కానీ ఎక్కడ మాకు జగ్గన్నతోట అంటే కనిపించలేదు. అది అసలు మామూలుగా ఏంటని మీకు ఏం తెలుసా?
జగ్గన్నతోట అంటే గత ఛానల్లో కింద నుంచి కూడా అండి అది ఒక అది ఒక యూనియన్కి అంటే లెక్క అంటే అక్కడ ఈ 11 ఈ ఏకాదశి రుద్రులు అంటారు.
ఆ, ఆ,
ఏకాదశ రుద్రుల్ని మొత్తం అందరూ కూడా ఈ సంక్రాంతికి అందరూ వచ్చి అక్కడ కలుసుకుని వస్తారనమాట అండి.
ఉమ్, ఉమ్, అదే.
అది కానీ వెళ్ళేదండి గంగలకుర్రు, రెండు వేల గంగలకుర్రు వెళ్తాయి.
ఉమ్,
గంగలకుర్రు నుంచి కౌశిక్ దాటి చేలోంచి వెళ్తాయండి.
ఆ, ఉమ్, అగ్రహారం, ఓకే.
గంగలకుర్రు అగ్రహారం. అవునండి.
మామూలుగా ఇందులో ఏదైనా పెద్ద ప్రభావం అనేది అంటారా?
పెద్ద ప్రభ అంటే అండి ఇది మొసలిపిల్ల అండి.
ముసలిపల్ల.
ఫస్ట్ నుంచి ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి అదే అండి.
Thanks అండి, మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు మాకు.
అదే అదే.
ఆయనతో ఇంటర్వ్యూ కంప్లీట్ అయిన తర్వాత ఊర్లోకి వెళ్తే ఊర్లో ఈ ఇంటికి మాత్రం భలే డిజైనింగ్ చేశారనమాట. నాకు భలే నచ్చింది అది. కరెంట్లీ మనం వచ్చేటప్పటికి ఏంటంటే గంగల్కూర్ అనే విలేజ్లో ఉన్నాం. సో ప్రజెంట్ ఈ ప్రభ ఏం చేస్తారంటే ఈ ఊరు నుంచి ముసలిపల్లి అనే ఒక ఊరికి తీసుకెళ్తారు. ఆ ఊర్లోనే మనకు ప్రభల తీర్థం జరుగుద్ది. మనకు ముఖ్యంగా విషయం ఏంటంటే గంగలకుర్రు, గంగలకుర్రు అగ్రహారం ఈ రెండు ప్రభలు ఎందుకు ఫేమస్ అంటే అవి పంట కాలువలోంచి చెలాల్లోంచి తర్వాత కాలువలోంచి అంటే కౌశి నది తీరాన్ని దాటిన తర్వాత వెళ్తుంది, అంటే జగ్గన్న తోటకి రీచ్ అవుద్ది అని చెప్పి ఈ రెండు అయితే మంచి ఫేమస్ అయినాయి. సో తర్వాత ఒక షాప్ అయినతో చిన్న ఇంటర్వ్యూ చేశాను. ఆ ఇంటర్వ్యూ చూపిస్తాను అనమాట ఇప్పుడు చూడండి.
ఇది జగ్గన్నతోట ప్రభల తీర్థం అండి. ఇది 400 సంవత్సరాల కాడి నుంచి జరుగుతుందండి. ఈ మధ్యన దీన్ని రాష్ట్ర పండుగ కూడా చేశారు. దీన్ని ఇంచుమించు అష్టాదశ రుద్రులు ఈ మొత్తం ఒక చోటగా వస్తాయి. మనకేంటంటే ఇక్కడ ఫేమస్ వచ్చి గంగలకుర్రు ప్రభ, అగ్రహారం ప్రభ వచ్చి కాళ్ళలో దిగి అవతలకి వెళ్ళేటప్పటికి అన్ని ప్రభలు ఒకటి ఒకటి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటాయి అన్నమాట. అందరూ రండి సార్, ఎప్పుడు వచ్చినా తీర్థానికి సరదాగా.
యాక్చువల్ విషయం ఏంటంటే ఆ షాప్ అనేది చాలా అంటే చాలా మంచి ఆయన. ఎందుకంటే నేను లిటరలీ ఆ టెన్షన్లో నాకు ఫోన్పే అనేది పనిచేయలేదు. నేను ఒక డ్రింక్ తీసుకుంటే సర్లే సార్ మా ఫోన్పే స్కానర్ మీరు ఫోటో తీసుకోండి, మీరు తర్వాత నాకు పే చేయండి అని చెప్పారు. ఆయన మంచితనానికైతే నేను ఒక నా వీడియోలోనే చెప్తున్నాను కదా, thank you చెప్తున్నాను. ఇట్లాంటి వాళ్ళు దొరుకుతుంది చాలా రేర్ అనమాట. ప్రభలు ఏంటంటే ఇక్కడి నుంచి జగ్గన్న తోటకు వెళ్తున్నాయి. ఇంతకు విషయం ఏంటంటే ఈ ప్రభ దగ్గర నేను చాలామంది యూట్యూబర్స్ని, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని చూశాను. లిటరలీ ఆ వీడియోస్కి నేను తర్వాత చూసుకున్న తర్వాత 50K 60K కూడా వచ్చినాయి. అలాంటి వాళ్ళు కూడా నేను ఇందులో చూశాను అనమాట. నాకు ఒక విషయం అయితే చాలా డిఫరెంట్గా లైక్ చాలా కొత్తగా అనిపించింది. మన ప్రభల తీర్థంకి ఏంటంటే నార్త్ సైడ్ కూడా జనం వచ్చి వాళ్ళు మన ప్రభల తీర్థాన్ని ప్రమోట్ చేశారు. అదైతే నాకు బాగా నచ్చింది అనమాట. సో నేనైతే దీనికైతే చాలా ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ వచ్చేటప్పటికి డివోషనల్ ప్రమోషన్ అనుకోవచ్చు. ఎందుకంటే మన డివోషన్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి. తర్వాత నేను ఆ ప్రభ మీద కూర్చున్న పంతులు గారితో కూడా మాట్లాడడానికి నేను ట్రై చేశాను. యాక్చువల్లీ చాలా అంటే చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే జనం అనేది చాలా ఇబ్బందిగా ఉన్నారు. సో ఆయన కూడా మాట్లాడడానికి కష్టపడ్డారు. కానీ అయితే మనకైతే టైం అయితే ఇచ్చారు ఆయన, అదైతే మంచి విషయం.
ఇది ఈరోజు ప్రభాల తీర్థం. ఇది గంగలకుర్రు గ్రామం సదాశివుడు చంద్రమౌళి స్వామి ప్రభ తీర్థానికి పెడుతోంది. జగ్గంతోట ఏకరుద్రులు 11 రుద్రులు, ఈయన 10వ రుద్రుడు. చేత ఇవన్నీ కూడా కౌశిక తీరాలను వెళ్ళి కౌశిక మహాముని చేత స్థాపించినటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ తీర్థం జరుగుతుంది. అందరూ కూడా సన్నివేశాన్ని పాల్గొని ఆనందంగా ఉంటారు. సర్వేజనా సుఖినో భవంతు.
సో ఇప్పుడు దాకా ఏంటంటే మీకు ఒక ముగ్గురితో అయితే ఇంటర్వ్యూ చూపించాను. నేను ఇప్పుడు దాకా చూసిన ఇంటర్వ్యూస్ చెప్తున్నాను కదా, నేను అనాలిసిస్ చేసిందంటే ఈ 476 సంవత్సరాల నుంచి ఈ 11 ప్రభలు అయితే ఆ జగ్గన్న తోట ఏరియాకైతే రీచ్ అవుతాయి. అవైతే ఖచ్చితంగా రీచ్ అవ్వాల్సిందే, లేదంటే అట్లీస్ట్ అక్కడ ఉన్న ఆ విగ్రహాలైనా తీసుకొచ్చి ఆ ఏరియాలో పెడతారు. లైక్ ఏదైనా కరోనా లాంటి సిచ్యువేషన్ ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినా ఇలాంటివి పెడతా ఉంటారు. కానీ ఒకవేళ అలా జరగలేదంటే కొన్ని అనర్థాలు జరుగుతున్నాయని చెప్తారు. అందుకే ఇవన్నీ కంపల్సరీగా చేద్దాం అని ఒక సంకల్పం మీద వీళ్ళు ఒక తీర్మానం చేసుకున్న విషయం అన్నమాట ఇది. ఒకప్పుడు మన కోనసీమ జిల్లాలో, మన పచ్చని కోనసీమ జిల్లాలో కరువు లేదంటే వరదలు లేకపోతే ఏదో ఒక వ్యాధులు ప్రజలకు వచ్చేవి. అప్పుడు చుట్టుపక్కల 11 ఊళ్ళు కలిసి, పెద్దలు పండితులు కలిసి 11 గ్రామాల శివలింగాలు లేదంటే ప్రతిమలు ఒకే చోట కలిస్తే ఒక మహాశక్తి ఏర్పడుతుందని నమ్మి నిర్ణయించుకున్నారు. అప్పుడు సంక్రాంతి పండుగ కనుమ రోజు వ్యాఘ్రేశ్వరం గ్రామం నుంచి మొదలుకొని 11 గ్రామాల శివలింగాల ప్రభలు ముసల్పల్లి గ్రామంలోని జగ్గన్న తోటలో కలుస్తాయన్నమాట. గంగలకుర్రు గ్రామం కంప్లీట్ అయిన తర్వాత ముసలిపల్లి దగ్గరలో ఉన్న ఈ చేల దగ్గర మన గంగలకుర్రు గ్రామం ప్రభలు అయితే దిగుతాయన్నమాట. గంగలకుర్రు అగ్రహారం ప్రభలు అయితే కిందకి దిగుతాయి. ఈలోపు ఒక తాతగారితో ఒక చిన్న ఇంటర్వ్యూ చేసుకున్న, అది ప్లే చేస్తాను చూడండి.
మీ ఊరు ఏంటండి?
మాది గంగలకుర్రు.
మీరు మీ వయసు ఎంత?
90.
90 అండి. ఇప్పుడు ఈ ప్రభల తీర్థం గురించి మీకు ఏం విషయాలు తెలుసండి?
మా చిన్నప్పటి నుంచి ప్రభల తీర్థం సంప్రదాయంగా దేవుళ్ళన్నీ ప్రభల తీర్థంలో కలుసుకుంటూ
మొత్తం ఎన్ని ప్రభలు అండి?
మొత్తానికి ఉంటాయండి 38 ఉంటాయి ప్రభలు మొత్తానికి.
ఈ ఊర్లో 11 అన్నారు.
అవును, అన్ని ప్రభలు వస్తాయి బాబా. పాలగుమ్మి నుంచి ఇలాగ నీరు నుంచి అన్నీ వస్తాయి ప్రభలన్నీ అక్కడికి. Musalapalli Prabha, అగ్రహం ప్రభ, మా గంగలూరు ప్రభ.
ఈలోపు మీరు చూడొచ్చు, ఈ ప్రభ అయితే గంగలకుర్రు ప్రభ అయితే చల్లలోకి దిగిందనమాట. సో జనాలు అయితే చాలా అంటే చాలా కోలాహంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. లైక్ పిల్లలు చాలా ఎంజాయ్మెంట్లో ఉన్నారు. మళ్ళీ తాతగారు ఇంటర్వ్యూ అయితే చూడండి అనమాట.
మా చిన్నప్పటి నుంచి కూడా మేము సంప్రదాయంగా ప్రభల తీర్థానికి ప్రభ మోసుకుంటా వెళ్ళేవాళ్ళు.
మామూలుగా ప్రభ అంటే ఏంటండి?
ప్రభ అంటే ఏమన్నా దేవుణ్ణి పలక పెట్టి అక్కడ ప్రభ మీద ఎట్టి ఊరేగి
ఈ ప్రభ అనేది ఎలా తయారు చేస్తారండి?
ఎదురు కర్రలు తయారు చేస్తారు. కిందేమో టేకు బళ్ళు పెడతారు. ఎదురు కర్రలతో ఎదురుగా గెలలతో తయారు చేస్తారు. అది బౌడిపాటి ఆయన బాగా ఆయన తండ్రి కాడి నుంచి ఆయనకు అనుభవం ఆయనకి.
ఇప్పుడు జగ్గన్ తోట అంటే ఏంటండి?
జగ్గన్ తోట అంటే ఏనాడు నుంచో పుట్టపడ్డారు బాబా. ఈ ప్రభలన్నీ అక్కడికి వెళ్ళటం, ఇవన్నీ అక్కడ కలుసుకోవటం. జగ్గన్ తోట అంటే సాంప్రదాయంగా మా ఎరగనప్పటి నుంచి కూడా జగ్గన్ తోటే.
మామూలుగా ఏంటంటే మ్యాప్లో చూస్తున్నప్పుడు అక్కడ బోర్డు జగ్గన్ తోట అని లేదు, కానీ ఏంటంటే జగ్గన్ తోట ప్రభలు అని చెప్తున్నారు.
అంతే. ఇప్పుడు జగ్గన్ తోట అంటే ప్రభలన్నీ ఆ పొలం అక్కడికి వస్తాయి కాబట్టి జగ్గన్ తోట అని. ఎవరు కూడా ఎన్ని పంటలు ఉన్నా కూడా ఎవరో కూడా అడ్డెట్టడానికి వీలు లేదు, తొక్కుకుంటూ వెళ్ళిపోవలసిందే.
అదే దీనికి ఏది అడ్డు రాదా అని చెప్తున్నారు.
ఆయన ఏమంటారు, అడ్డు వచ్చిన ఊరుకోరు, తొక్కుకుండా పోవడమే.
చేయలేంటి ఏంటి తొక్కుకుంటూ పోవటమే.
మీరు ఎప్పుడైనా పట్టుకున్నారండి ఇది?
అవి బాబు పిల్లలు మూసుకుని ఈ వదిలేసినప్పటికీ మంచి ఉత్సాహం ఉండి అలా ఏంటంటే వంగిపోయాను కాబట్టి తిరగలేకపోతున్నాను, కర్రలేకపోతున్నాను, నడలేకపోతున్నాను.
సర్లే, thank you అండి చెప్పినందుకు.
ఈ ఫ్యామిలీ అయితే 90s memories లాగా వాళ్ళ ఫ్యామిలీని ఎద్దుల బండి మీద తీసుకెళ్తున్నారు అనమాట. చాలా బాగుంది. ఎప్పుడో చిరంజీవి సినిమాకి వెళ్ళినప్పుడు వెళ్తున్నట్టు వెళ్తున్నారు అనమాట జగ్గన్నతోట తీర్థానికి. ఇందాక చూపించాను కదా, మళ్ళీ చూపిస్తున్నా. ఇప్పుడే మన ప్రభ వచ్చేటప్పటికి ఆ ఫ్రంట్ నుంచి లైక్ నడుచుకుని లైక్ తీసుకుని వస్తున్న చెలలోకి.
వెళ్ళిపోదాం. మామూలుగా లేరన్నమాట.
సో అలా ఆ ప్రభని చెలలో పెట్టి తర్వాత పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారనమాట దీంట్లో.
ఇగో ఎలా కొట్టుకొని మా మీద మా డ్రెస్సుల మీద ఆడేస్తున్నారు అసలు. చాలా ఇందాక చేయాల్సిన పని నువ్వు.
సో తర్వాత అలా గట్టెక్కిచ్చేసారు. నేను యాక్చువల్గా డీటెయిల్గా ఏం చూపించలేదు. సో తర్వాత నేను కూడా చాలా అంటే చాలా ఫాస్ట్ మీద గట్టు మీదకి వచ్చేసాను అనమాట, which means road మీదకి వచ్చేసాను. మీరు చూడొచ్చు, ఇంకా ప్రభ అయితే పైకి ఎక్కలేదు. సో నేను అంత ఫాస్ట్గా వచ్చాను. సో ఈ ప్రభ వచ్చేటప్పటికంటే రోడ్డు మీద ఎక్కించిన తర్వాత అటువైపున కాలువలోంచి తీసుకువెళ్తారు. అదే అన్నమాట ఈ ప్రభకున్న ప్రత్యేకత. ఇది గంగలకుర్రు, గంగలకూరు అగ్రహారం, ఈ రెండు ప్రభలను అయితే ఇలా తీసుకువెళ్తారు అనమాట. చూసారా జగ్గన్నతోట ప్రభలు తీస్తున్న దెబ్బకి నేను ఎలా అయిపోయానో నాకైతే ఏం తెలియట్లేదు, అట్లా అయిపోయాను అనమాట నేను. అప్పుడప్పుడు నన్ను కూడా చూపించుకోవాలో లేదని మీకు తెలియదు ఎవరు తీస్తున్నారు వీడియో అనేది. సో తర్వాత ఆ రోడ్డు దగ్గర నుంచి ఇటువైపున కాలువ దగ్గర తీసుకొచ్చారు. సో తర్వాత ఏమవుద్దంటే ఈ పక్క నుంచి కాలువ దగ్గర నుంచి ఆ పక్కన దాటిన తర్వాత అక్కడ ఉండే ప్లేస్ జగ్గన్న తోట అనమాట, మీకు చూపిస్తాను. So for the better view నేను అవతల పక్క నుంచి ఇవతల పక్క వచ్చాను. చూసారా, ప్రభ అయితే నీటిలో దిగింది. ఆ ప్రభ నీటిలో దిగిన తర్వాత ఇటువైపు వచ్చిన తర్వాత అంటే ఆ ప్రభ తర్వాత గంగకూరు అగ్రహారం ప్రభ వచ్చిన తర్వాత ఈ జగ్గన్న తోటలో అయితే ఆ ప్రభను ఉంచుతారనమాట. సో అక్కడ చాలా అంటే చాలా రష్గా ఉండటం వల్ల నేనేం చేశానంటే అక్కడి నుంచి జగ్గన్న తోటలోకి వచ్చాను అనమాట. సో ఇందాక మీకు చూపించాను కదా ఒక ఎడ్ల బండి మీద ఫ్యామిలీ ఎలా వస్తున్నారని. సో వాళ్ళు నాకు తెలిసి ఇక్కడ పార్క్ చేసుకున్నట్టున్నారు. సో అన్ని ప్రభలను తీసుకొచ్చి ఈ ఏరియాలో ఉంచుతారు అనమాట. ఈ లాస్ట్లో గంగలకుర్రు అగ్రహారం ప్రభ వచ్చేటప్పటికి ముసలిపల్లి ఫస్ట్ ప్రభ వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట జగ్గన్నతోట Prabhala Teertham, కోనసీమ కుంభమేళ అని చెప్పుకుంటున్నాం. సో చెప్తున్నా కదా, తెలుగువాడని పుట్టిన తర్వాత లేదు గోదావరి వాడు అనుకుంటే ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా ఈ ప్లేస్ విజిట్ అవ్వండి. మీరు చూసే ఎక్స్పీరియన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను ప్రతి ఇయర్ నేను విజిట్ అవ్వడం నేను ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ వీడియోకి తింటే గైస్, ఈ సంవత్సరం పండగ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకో విషయం, ఈ వీడియో మీకు నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, లైక్, షేర్ అండ్ కామెంట్. తర్వాత కొత్తగా వచ్చిన హైప్ బటన్ అయితే క్లిక్ చేయండి. బాయ్.